హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి విలేజ్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా పావు తక్కువ 4కైతే లేసాను. ఇంకా ఇప్పుడు అయ్యప్ప పూజ కదండి, సూర్యోదయం లోపే పూజ అయితే అయిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో 6 లోపు, మన చేత అయితే 5:30 లోపే పూజ అయితే అయిపోవాలండి. ఫస్ట్ గీజర్ అయితే వేసుకున్నాను. ఇంకా స్నానం చేసి ఏ పనులైనా చేసుకోవాలి. వీడియోనైతే చూస్తూ ఉండండి.
స్నానం అయితే చేశానండి. ఇంకా స్నానం చేసి ఏ పనులైనా స్టార్ట్ చేయాలి కదా. ఇంకా ఇంట్లో పనులను అయితే చేసుకున్నాను. రాత్రి సామాన్లు కడగలేదండి, పడుకునేసరికి 10:30 అయింది. ఇంకా జర్నీ చేశాను కదా, ఫుల్ హెడ్ఏక్గా ఉంది. ఉదయాన్నే లేసి కడుగుదామనేసి సామాన్ కూడా అయితే కడిగేసాను. కౌంటర్ టాప్, స్టవ్ అంతా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలానే కసుర్చి మాపు కూడా అయితే పెట్టేశాను. కరెంటు పోయిందండి, అయినా బయట వెలుతురు మాత్రం భలే వస్తుంది. ముగ్గు కూడా అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. ఇంకా ఎప్పుడైతే ఇంకా పూజా సామాగ్రి కూడా అయితే సామాన్ అయితే కడుక్కున్నాను. ఇంకా ఫొటోస్ కూడా అయితే తుడిచిపెట్టుకుంటానండి. కరెంట్ అయితే లేదు.
ఇంకా కరెంట్ అయితే రాలేదండి. ఈ చీకట్లోనే అయ్యప్ప స్వామికి అయితే ఈరోజు పూజ చేసాము. నాకు చీకట్లో చేస్తేనే చాలా మంచిగా అనిపించింది. అంటే పక్కన ఛార్జింగ్ లైట్ ఉంది, అంత ఫోకస్ అయితే లేదండి. బయట ముగ్గు వేసుకొని పసుపు మీద కలశం చెంబు అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే తులసి కోటకైతే నేను పూజ చేశాను. తర్వాత అయితే గడపకు కూడా అయితే పూజ చేశానండి. ఇంకా లోపల మా స్వామి అయితే పూజ చేశారు. ఇంకా అలానే శరణాలు ఇవన్నీ అయితే చదువుకున్నామండి. కాసేపు పూజ లేదు లేదన్నా ఒక గంట అయితే పడుతుందండి.
ఇక్కడైతే స్వామి సర్ది కోసం అయితే, సారీ, భిక్ష కోసం అయితే ఉగ్గాని అయితే చేస్తున్నానండి. ఇంకా రాత్రి వచ్చాను కదా, ఇడ్లీ పిండి అలాంటివి అయితే ఏం లేవు. ఈరోజు అయితే నానబెట్టాలి, పగులు అయితే నానబెట్టేస్తాను. రాగి ఇడ్లీ నానబెడితే దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ రెండు అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఉల్లిపాయ అయితే ఏం వేయకూడదు కదండి, ఇంకా ఆనియన్ అయితే ఏమీ లేదు. పచ్చిమిరపకాయ, టమోటా అయితే వేసాను. మా స్వామికి టమోటా ఎక్కువ వేయమంటాడు, చిన్న కాయ వేస్తానంటే లేదు పెద్దది వేయమన్నాడు, అందుకే ఎక్కువ వేసాను. Birthday to you. మా శ్రీహాను అస్సలు ఈరోజు ఏడుస్తాడు అనుకున్నాడండి, అస్సలు ఏడలేదు. స్కూల్కి వచ్చి చక్కగా పోతున్నారు. బాటిల్ ఒక వాటర్ బాటిల్ పోసుకున్నాడు, వాడే బ్యాగ్లో పెట్టుకున్నాడు, ముందు చేసుకున్నాడు. కన్నయ్య, నీళ్ళు కారుతున్నాయే దీంట్లో. ఈరోజు కొత్త బాటిల్ తెచ్చుకుందాం, అక్కది కూడా ఊరు దగ్గర మర్చిపోయినా.
నాకేమో ఫోర్ కావాలి.
ఏంటి?
బాటిల్.
దీంట్లో పెడితే ఎలా కన్నయ్య? మా ఫ్రెండ్ అమ్మ రెడీగా ఉంది. ఎగ్జామ్ ఈరోజు కాదమ్మా, ఇంకా 1 వీక్ ఉంది. వద్దు, ప్యాడ్ బరువు మొయ్యలేవు.
పిల్లలనైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. అది నేను మా స్వామి ఇద్దరం వెళ్ళి నడుచుకుంటూ, బైక్ లేదు కదా, అదే మా వర్కర్ తీసుకెళ్లారు. వస్తూ వస్తూ అయితే కొన్ని కూరగాయలు కూడా అయితే తీసుకొని వచ్చాము. అయితే బట్టలు పిండి మిద్ది తీసుకొచ్చానండి. చూస్తే షాక్ షాక్ ఏం లేదండి, ఉన్నదే 3 దండాలు, మూడిటికి ఎవరో జెంట్స్ వేసుకున్నారండి బాబు. బట్టలు చూస్తే టబ్బు ఉన్నాయి. ఈ 3 తీగలు కూడా నేను పట్టమనుకున్నా, అంత ఎక్కువ ఉన్నాయి. మరి ఆడారేయాలి ఏం అర్థం కాలేదు. ఈడ చిన్న చిన్న తీగలు అయితే ఉన్నాయి, మరి వీటికి ఎన్ని బట్టలు పడతాయో ఏమో చూడాలి. స్వామి శరణ. మొత్తం అయితే ఆరేసానండి. టైం చాలా పట్టింది. ఆడ కొంచెం ఆడ కొంచెం ఆడ కొంచెం ఆడ కొంచెం ప్లేస్ ఉంటే అక్కడక్కడైతే వేసాను. 2 పెద్ద టవల్స్ ఉంటే ఇక్కడ ఇంకా అది వేయచ్చు అనేసి అయితే ఇంకా తీసుకొచ్చానండి. ఇంకా చెయ్యాలి, వంట పని ఉంది, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులు అయితే ఉన్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇడ్లీ దోశలకైతే కారపొడి కావాలి కదండి మా స్వామికి. వాడింది అంతకుముందు వాడింది ఉన్నది, ఇప్పుడు మాల వేసారు కదా, వాడిని అయితే వాడకూడదు, అంటే అంతకుముందు చేసినవి అయితే వాడకూడదు. అందుకనండి ఇప్పుడు స్నానం చేసేసి, అదే ఉదయం స్నానం చేశాను కదా, ఇప్పుడైతే కారపొడికి అయితే మిరపకాయలు కూడా అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇంకా సర్ది కోసం అయితే ఇంకా చేయాలి కదండి లంచ్. అన్నం అయితే నాకు కడిగి పెట్టాను, అలానే పప్పు అయితే చేస్తున్నానండి. ఆకుకూర అయితే కడిగి పెట్టాను, ఆకుకూర పప్పు అలానే ఆకుకూర ఫ్రై అయితే చేస్తాను. ఈ వంటలన్నీ చేశాక మా శ్రీహాన్ అయితే వెళ్ళి తీసుకొని రావాలండి. వాడికి కరెక్ట్గా టైం అయితే అవుతుంది. మా ప్రణతికి మధ్యాహ్నానికి బాక్స్ ఉదయమే పెట్టాను, ఉగ్గాన్ని పెట్టించుకోమంది వద్దన్నా కూడా చూస్తా చేస్తా, తింటే తింటుంది. మా వాడు ఇంటికి వస్తారు కాబట్టి అలా వాడి ఇంటికి వచ్చాకైతే పెట్టేస్తాను.
ఆకుకూర ఫ్రై అయితే చేశానండి. అప్పడాలు మ్యాండేటరీ, డైలీ అయితే చేయాలి, చేయాలని రూల్ ఏం లేదు. డైలీ పప్పు అప్పడాలు అయితే మ్యాండేటరీ అండి. ఇంకైతే ఆకుకూర ఎక్కువ వేసి పప్పు తక్కువ వేసి అయితే చేశాను. ఒక కట్టలు అయితే చేసాను, ఒక పిరికెడే పిరికెడండి, ఒక్క పూటే కదా. మళ్ళీ సాయంత్రానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇంకా అన్నం కూడా అయితే వండేసానండి. ఇంక ఫస్ట్ మా స్వామికి అయితే సద్ది అయితే పెట్టేసి మేము కూడా అయితే తిన్నాము.
మా స్వామి అయితే సర్ది చేసి అలా సైడ్కి అయితే వెళ్ళారండి. ఓలా బుక్ చేసుకుని వెళ్ళారు, బండి లేదు కదా. మా వాడు ఆడుతూ ఉన్నాడు. మళ్ళీ మా ప్రణతిని అయితే 3 గంటలకైతే తీసుకురావాలి. మా ప్రణతిని కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఇంకా మిద్దె పైన పొద్దున బట్టలు ఆరేసాను కదా, అవన్నీ కూడా అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు అన్నీ మడతలు పెట్టుకొని ఇంకా మళ్ళీ మా వాడు బొమ్మలన్నీ ఎట్లా వేసిండో ఈ బొమ్మలన్నీ ఎత్తుకొని ఉదయం అయితే మా వరకే పిండానండి బట్టలు. ఇంకా ఇప్పుడు పిల్లలు అబ్బా ఒక మోద చెరి 7 జతలు ఉన్నాయి. అవి కూడా పిండేసి ఇంకా మిద్దె పైన వేసేస్తే ఇంకా సాయంత్రం పూజకైతే ఇంకా త్వరగా అయితే అన్నీ సిద్ధం చేసుకుంటానండి.
ఇదిగోండి బట్టలు కూడా అయితే పిండేశానండి. చాలా బట్టలు ఉన్నాయి బాబు. రేపటి నుంచి యథావిధినే. ఇప్పుడు ఊరు వెళ్ళొచ్చాను కాబట్టి ఆడ నుంచి తెచ్చిన బట్టలు, ఈడ పోయే రోజు బట్టలు అయితే చాలా ఉన్నాయి. షూలు కూడా నల్లగా మాపారండి. మా ఫ్రెండ్ ఎక్కువ మాపింది మా శ్రీహాన్ కన్నా కూడా. అందుకే షూలు కూడా అయితే నీట్గా ఉతికేసాను, సారీ వాష్ చేశాను. చల్లబడిందండి. టైం అయితే 5 అయింది. ఇంకా బట్టలు ఆరేసి వచ్చి ఇంకా చూడాలి ఇంట్లో పనులు. నేను కూడా అయితే స్నానం చేసి ఇంట్లో పనులు అయితే చేశానండి. కసు ఉడ్చాను, మా పెట్టేశాను. అలానే పూజ సామాన్లు కూడా అయితే కడుక్కున్నాను. ఇవండి డైలీ కడుక్కోవాలండి. ఉదయం సాయంత్రం కడుక్కోవాలి. ఉదయం సాయంత్రం కూడా అయితే పూలు అయితే మార్చుకోవాలి. అన్నీ అయితే రెడీ చేసి పెట్టాను. మా స్వామి వచ్చి దీపం పెట్టడం మాత్రమే ఉంది. అయితే వర్కర్స్ లేక మా స్వామి టెన్షన్ చెప్పేది కాదు, ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడే చీకటి అయితే పడిందండి. చీకటి పడ్డాకే పూజ చేయాలంట. ఇంకా చీకటి పడ్డాక ఇంక ఎప్పుడైనా చేసుకోవచ్చు. కొంచెం ఎర్లీగానే చేస్తాము, మరి లేట్ అయితే ముంచము. మా ప్రణతమ్మకి ఇలాంటి పెన్సిళ్ళు కావాలంటే ఈ మధ్య 4-5 ఉంటే మొత్తం అయిపోగొట్టింది. అయితే ఇప్పుడు ఒక పెన్సిల్ అయిపోయిందండి. ఒక పెన్సిల్ ఏమో ఇది ఉన్నా కూడా ఇది ఇట్లా అంటుంటే లోపలికేమో పోతూ ఉంది. ఏడుస్తూ ఉంటే వాళ్ళ నాన్న స్వామి పానేసి ఇప్పటికైతే కొనుక్కురాంపండు. నేనైతే ఉన్నాయి రాసుకుంటా, రాసుకొని లేకుంటే లేదు మేడం రేపు నిన్నే కొడుతుంది నేను ఏడిపిస్తూ ఉంటే వాళ్ళ నాన్న స్వామి అయితే ఆగనేసి అయితే కూతురు కోసం ఎంతో ప్రేమతో కొనుక్కురానైతే పోయారు. బాబా నా బంగారు కూనైతే బొజ్జుకున్నారు. సెల్లు ఇందాక బొమ్మలు పెట్టుకున్నాడు పాపం, సూత్రే పడుకున్నాడు. ఇంకా లేస్తాడో లేడు కన్నయ్య, ఇంకా లేడు. బంగారు అన్నం కూడా తిన్నాడు. నేను ఇంకా బ్యాళ్ళు అయితే నానపెట్టానండి. జొన్న ఇడ్లీకి జొన్న దోశలకైతే నానపెట్టాను. ఇంకా పూజ అయిపోయాక ఆ పని చూసుకుందాం అనుకుంటే మా స్వామి అయితే ఇంకా పూజ చేయలేదు, చూడాలి.
అయ్యప్ప ఓ ఆరుదామేడే శరణమయ్యప్ప, ఓ అయ్యంగారయ్యవే శరణమయ్యప్ప, ఓ అనాథ రక్షకనే శరణమయ్యప్ప, ఓం ఎరుమేలి ధర్మశాస్త్రావే శరణమయ్యప్ప, ఓం వావరు స్వామియే శరణమయ్యప్ప, ఓం వీరనే శరణమయ్యప్ప, ఓం వీరమణికంఠనే శరణమయ్యప్ప, ఓం షణ్ముఖ సోదరునే శరణమయ్యప్ప, ఓం నాగరాజావే శరణమయ్యప్ప, ఓం ఉత్తిష్ట ఓం ఉత్తిష్ట భూత పిచాత హై ఏతే భూభారక హై ఏతో మహా బ్రహ్మ కర్మ సమార హై.
అయ్యప్ప శరణమయ్యప్ప, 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 శాస్త్రవే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, విల్లాలి వీరనే శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఓం ప్రాణ ఓం ఓం భూహ ఓం భోహ ఓం సోహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సత్పురుష బహుశ దినసి ధీమహ ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్భస్సం బ్రహ్మ ఆయ శంకరాయ శంకరాయ శంకరీ మనోహరాయ శాస్త్రాయ మంగళం గురువరాయ మంగళం మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రదాయ మంగళం, మంగళం మంగళం, నిత్య జయ మంగళం,
శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాస్త్రదాయ మంగళం గురువరాయ మంగళం
స్వామి జయ మంగళం.
మంగళ సుధాకరే
శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మా స్వామికి అయితే భిక్ష కోసం అయితే ఇక్కడ ఉప్మా అయితే చేశానండి. కొద్దిగా సన్న ఉప్మా అయితే చేశాను. నాకైతే మధ్యాహ్నం అన్నమే ఉన్నదండి. ఇంకా అది లేకుంటే నాకు కొద్దిగా చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అన్నం వేస్ట్ అయిపోతుంది కదా. పప్పు ఉన్నది, ఫ్రై ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇంకా తినేసాకైతే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా తుడిచిపెట్టుకుని సామాను కూడా అయితే ఇంక నాటే కడిగి పెట్టుకున్నానండి. ఇన్ని సామాను ఉదయం కడుక్కోవాలంటే పనంతా దీంతోటే సరిపోతుంది. ఇంకా పిల్లలు కూడా అయితే నిద్రపోయారండి. బెడ్ పైన అయితే పడుకోబెట్టాను. నేనైతే కిందే పడుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care. Bye bye.